ఇవాళ మేము రాహుల్ గాంధీ గారికి చెప్తున్నాం, మొన్న గిట్లనే వచ్చి అబద్ధాలు ప్రచారం చేసి team B, team B, team B అన్నావు. ఎవరు ఓడగొట్టిరు బండి సంజయ్ గారిని? కేసీఆర్ గారి పార్టీ ఓడగొట్టింది. ఎవరు ఓడగొట్టిర్రు రఘునందన్ రావు గారిని? కేసీఆర్ గారి పార్టీ ఓడగొట్టింది. ఇవాళ ఎవరిని పెట్టుకున్నారు మీరు? డమ్మీలను పెట్టుకున్నారు అభ్యర్థులుగా. కరీంనగర్ అభ్యర్థి అయ్యరా ఇంకా Congress పార్టీకి? అధికారంలో ఉన్న Congress పార్టీ కరీంనగర్లా రాహుల్ గాంధీ గారు అప్పుడు ప్రచారం చేయలే, ఇప్పుడు కూడా చేయరు. ఎందుకు? మ్యాచ్ ఫిక్సింగ్ స్పష్టంగా తెలుసు టీమ్ బి ఎవరో భారతీయ జనతా పార్టీకి. ఇవాళ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ పెరగాలంటే రాహుల్ గాంధీ Congress ఉండాలి అనేది ఉన్నది. రాహుల్ గాంధీ ఉట్టిగానే ఇక్కడికి వచ్చి అబద్ధాలు మాట్లాడతాం, కేసీఆర్ గారి మీద ఉట్టిగానే బురద చల్లుతాం, రాహుల్ గాంధీ గారు వచ్చింది కదా పోయింది కదా మాట్లాడేసి వెళ్ళిపోయారు కదా అంటే మేము మర్చిపోతాం అని అనుకోకండి. ఖచ్చితంగా Congress నాయకులు ఇవాళ దాని గురించి ఇంకా కంటిన్యూ మాట్లాడుతుంటే మేము భయపడి సైలెంట్ ఉండము. కేసీఆర్ గారిని టార్గెట్ చేయాలి, మేము ప్రభుత్వంలో ఉన్నాం కదా, ఆయనని ఎట్లా కార్నర్ చేయాలి అని రోజు ఇదే నడిపిస్తున్నారు. దాన్ని ప్రజల ముందు పెడతాం, ఇవన్నిటిని కూడా డెఫినెట్గా ఎదుర్కొంటాం.